ఏంటి భాష అసలు ఇది ఏంటి, ఎట్లా పనిచేస్తుంది, మీరు ఎట్లా తయారు చేసినారు?
ఇది వాస్తవానికి వ్యవసాయానికి అంటే స్ప్రే చేయడానికి కెమికల్ కాకుండా గోమూత్రం ఉంటే మనం తయారు చేయాలనేది ఒక చిన్న ఆలోచన వచ్చింది. ఇప్పుడు జీవామృతం అనేది మనం సాయిల్ అప్లికేషన్ ఇచ్చేది అనమాట. ఇది గోమూత్రం నుండి కూడా మనం స్ప్రేయింగ్కి దానికి దీన్ని ఉపయోగిస్తే ఎలా ఉంటుంది అని ఒక చిన్న ఆలోచన వచ్చింది. దాన్ని మనం కొన్ని వనమూలికలతో అంటే ఒక 18 రకాల మూలికలతో దీన్ని మనం ప్రాసెసింగ్ చేసి ఒక 60 రోజులు దీన్ని ప్రాసెస్ చేసి దాన్ని వచ్చి మనం ఫిల్టర్ చేసుకుని తీసుకొని మనం చేస్తే దీనివల్ల వచ్చే రిజల్ట్ ఏంటంటే చెట్టు గ్రోతింగ్ వస్తుంది, బ్రాంచెస్ బాగా వస్తున్నాయి. బ్రాంచెస్ ఇప్పుడు కెమికల్ కొడితే ఒక 4-5 బ్రాంచ్లు మాత్రం హైట్ పోయిన తర్వాత వస్తున్నాయి. ఇది అట్లా కాదు, కింద నుండే బ్రాంచెస్ వస్తున్నాయి. ప్రతి బ్రాంచ్కి ఫ్లవరింగ్ అట్లే వస్తుంది, కాయ అట్లే వస్తుంది. తర్వాత దాంట్లో క్వాలిటీ కూడా బాగా వస్తుంది, కాయ క్వాలిటీ కూడా షైనింగ్ అన్ని రకాలుగా అద్భుతమైన రిజల్ట్ ఇస్తుంది అనమాట. దీని పేరు రాంబాణం అనమాట. దీన్ని చెట్టుకి ఇమ్యూనిటీ సిస్టమ్ బాగా పెంచుతుంది. ఆ ఇమ్యూనిటీ సిస్టమ్ ఎప్పుడైతే బాగుందన్నప్పుడు చెట్టు కూడా హెల్తీగా లేస్ వస్తుంది అనమాట. దీంతోపాటు మనం కౌ మెన్యూర్ అనేది ఒకటి తయారు చేస్తున్నాం ఇప్పుడు. అది మనం రైతులు కూడా చేసుకోవచ్చు
అంటే ఇప్పుడు ఈ దీంతో ఏమేమి వనమూలికలు కలుపుతారు?
సార్. ఇవి మూలికలు అంటే 18 రకాలు ఉన్నాయి. దీంట్లో అన్ని రకాలుగా మూలికలు ఉన్నాయి. అవి మనం ఒక పారి లిస్ట్ అవుట్ చేస్తున్నాం. తర్వాత నెక్స్ట్ గోశాల కట్టిన తర్వాత రైతులకు కూడా మేము ట్రైనింగ్ ప్రోగ్రామ్ లాగా ఏర్పాటు చేసి, ఆవులు ఉన్న వాళ్ళకి మాత్రం ట్రైనింగ్ ప్రోగ్రామ్ లాగా ఏర్పాటు చేసి నేర్పించాలనుకుంటున్నాం. అప్పుడు ఇంకొక
ఎవరైనా ఈ ఫార్ములా మాకు చెప్పండి అని చెప్పి అడుగుతా ఉంటారు.
అడుగుతున్నారు సార్, అడుగుతున్నారు రైతులకి ఆవులు ఎక్కువ ఉన్న వాళ్ళకి చూపిస్తున్నాం. తర్వాత నెక్స్ట్ ఇంకా మా గోశాల అయిన తర్వాత ట్రైనింగ్ ప్రోగ్రాంలు ఇక్కడే గోశాలలోనే పెట్టాలనేది ఆలోచన చేస్తున్నాం సార్. దీంతోపాటు ఎరువులు కూడా వేసుకుంటే
ఇది ఒక లీటర్కి సంబంధించి ఎన్ని ఎకరాలు వస్తుంది, ఎట్లా వాడాలా దీన్ని,
అలానే సార్ హార్టికల్చర్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, దేనికైనా కావచ్చు. ఇది ఏంటంటే 1 లీటర్ ఇది కషాయము 150 లీటర్ల నీటిలో కలుపుకొని మనం పిచికారీ చేసుకోవాలి. అంటే అది పెద్ద పైర ఉందనుకోండి ఎకరా సరిపోద్ది, చిన్న పైర అంటే ఎకరన్నర రకం అవుద్ది. హార్టికల్చర్ ఇట్లా అంటే వాళ్ళ వాళ్ళ డిపెండ్ అవ్వవు. ఇప్పుడు ఎకరాకి ఎన్ని వందల లీటర్లు కొడతారు, 500 లీటర్లు కొడతారా, 600 లీటర్లు కొడతారా అంటే మనం 1 లీటర్ వచ్చేసి 150 లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవచ్చు
ఎన్నిసార్లు చేయాల్సి వస్తుంది ఒక పంటకు సంబంధించి, ఆయా పంటకు సంబంధించి?
సార్. మనం ఖచ్చితంగా అంటే ఆనియన్కి అయితే ఉల్లిగడ్డకైతే ఖచ్చితంగా 5 నుండి 6 మాటలు అవుతుంది. మిర్చి కంటే 10 నుండి 15, 16 మాటలు కూడా కావచ్చు. ఇది వర్రికైతే 4 నుండి 5 మాటలు అయిపోతుంది. వేరుశనగ అంటే 3 నుండి 4 మాటలకు అయిపోతుంది. ఇక్కడ ఏంటంటే రైతులు ఏంటంటే కొద్దిగా ఓపిక పట్టారంటే 100% సక్సెస్ ఉంటుంది. రకరకాలుగా సీడ్స్ తీసుకుంటారు, రకరకాల కంపెనీలలో వాళ్ళు ఏం చేస్తారో అర్థం కాదు. అదే మనం దేశీవాళి విత్తనాలు వాడండి, దేశీవాళి విత్తనాలతో మనం తయారు చేసుకునే కషాయాలు మన ఇంట్లో తయారు చేసుకుని కొట్టండి, అసలు రూపాయి ఖర్చు ఉండదు. పెట్టుబడి లేకుండా మంచి దిగుబడి తీసుకుంటాం, హెల్దీ ఫుడ్ తీసుకుంటాం మనం అందరం. మన కుటుంబంతో పాటు మనం కూడా మనం పండించే పంటని 10 మందికి అమ్మామనుకోండి, వాళ్ళు కూడా హెల్దీగా ఉంటారు. అంతేకాని ఈ కెమికల్ కొట్టడం వల్ల మనం నాశనం అయిపోతున్నాం, మన కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, మనం ఎవరికైతే అమ్ముతున్నాం వాళ్ళ కుటుంబాలు కూడా నాశనం అయిపోతున్నాయి.
ఈ ఆలోచన ఎట్లా వచ్చింది?
సార్ ఈ ఆలోచన ఎలా వచ్చిందంటే మనం చిన్నప్పటి నుండి ఆవుల్లోనే ఉన్నాము. దాంతోపాటు కెమికల్తో చేసిన ఫుడ్కి ఇప్పుడు ఫుడ్కి చాలా లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఉన్నాయి. ఇప్పుడు చూడండి, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ చేసి చెట్లకి పిచికారీ చేసుకోవడానికి అవి కెమికల్ యూజ్ చేస్తున్న హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ పిల్లలు 8 నుండి 10 సంవత్సరాలు 12 సంవత్సరాల లోపల మెచ్యూర్ అవుతున్నారు. అలా అది చెట్లు కూడా అట్లా మెచ్యూర్ అవుతున్నాయి, మన బాడీలో కూడా అలా మెచ్యూర్ అవుతున్నాయి. మనం అది చేసామంటే ఇవన్నీ న్యాచురల్గా వాడామనుకుంటే మన పిల్లలు కూడా 15 నుండి 16 సంవత్సరాల వరకు మెచ్యూర్ కాకుండా ఉంటారు కదా. అంటే ఎప్పుడు ఏది జరగాలో అది జరంటారు. నెలలు తక్కువ పుడితే నెలలు తక్కువ కూడా అంటారు, కరెక్ట్ నెలలో పుట్టినంటే ఆరోగ్యంగా ఉంటాడు. ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం సార్. ఇక్కడ ప్రతి ఒక్క ఎడ్యుకేటెడ్ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనము ఖచ్చితంగా హెల్తీగా ఉండాలంటే మనం న్యాచురల్కి రావాలి, మన దగ్గర ఆవులు ఉండాలి, పాడి పరిశ్రమ ఉంటేనే మనం హెల్తీగా ఉంటాం, లేదంటే సంకనాకిపోతాం. మన ఆవులు ఉన్నాయంటే ఆవులతో పాటు మన ఆవులు ఉన్నాయంటే మన పాలు, పెరుగు, నెయ్యి అన్ని రకాలు మన బాడీకి పనిచేస్తాయి. మనకు కావాల్సిన పోషకాలన్నీ దాంట్లో ఉన్నాయి. దాంతోపాటు మనకు మనం ఒక వాస్తవం చెప్పాలంటే వేరే వర్క్ అంటే చెడు మార్గంలో వెళ్ళేవాడు కానీ మంచి మార్గంలో ఉంటాడు. ఆవు వద్ద ఉందంటే మన పిల్లలు కూడా మంచి ఆలోచనలు వస్తాయి, మనకు మంచి ఆలోచనలు వస్తాయి, మంచి మేధావులు అవుతారు, మేధాశక్తి కూడా పెరుగుతుంది. ఇన్ని రకాలుగా ఉన్నాయి సార్. ఇది లేదనడానికి లేదు. గోవు ఉందంటే ఆల్మోస్ట్ ఇంటిలో పాటు ఎనీ టైం బిజీ లైఫ్లో ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు. ఎంత ఆరోగ్యంగా ఉందంటే అంత అదృష్టవంతులు ఈ కాలంలో ఇంకెవరు ఉండరు, వాళ్ళకంటే అదృష్టవంతులు ఇంకెవరు ఉండరు. ఎన్ని కోట్ల డబ్బున్నా ఏం చేస్తావు ఆరోగ్యం సరిగ్గా లేకపోతే? నేనేం కోరుకుంటున్నా అంటే ప్రతి ఒక్కరు సార్, అందరూ వినండి, ప్రతి ఒక్కరు సిటీలో వాళ్ళంటే కుదరకపోవచ్చు, పల్లెటూరులో పొలాలు ఉన్న వాళ్ళు ఎకరా పొలం ఉందంటే 2 ఆవులు పెట్టండి. 2 ఆవులు పెట్టారంటే నీకు, నీ భార్యకు, నీ పిల్లలకు అందరికి వర్క్ ఉంటుంది. నీ భూమిని సారవంతం చేస్తావు. నీ భూమి సారవంతం ఏంటంటే నీ కొడుకు రేపు పొద్దున ఇవ్వాల్సింది డబ్బు కాదు, సారవంతమైన భూములు ఇవ్వాలి. ఆ భూమి ఇచ్చినప్పుడే నీ కొడుకు కూడా ఒక సక్సెస్ఫుల్ జీవితంలోకి వస్తాడు. లేదంటే 10 సంవత్సరాలు టైం పెట్టుకోండి, 10 సంవత్సరాల్లో ఒక మనిషికి నెలకు 1,00,000 రూపాయలు సంపాదించినా సరిపడదు డబ్బు. గుర్తుపెట్టుకోండి, భూమిలో పంటలు పండవు, కెమికల్ వేసి వేసి భూమిలో ఇంక ఎటువంటి శక్తి అనేది లేదు, ఆవులన్నీ అంతరించిపోతున్నాయి. ఈ కెమికల్ యూజ్ చేయడం వల్ల భూముల్లో సారవంతం లేక పంటలు రాక డబ్బులు దండిగా రావచ్చు. డబ్బులుంటే ఫుడ్ ఉండదు. ఆరోగ్యంగా ఉంటేనే 10 రూపాయలున్న కోటి రూపాయలతో సమానం. ఇది గుర్తుపెట్టుకోండి రైతు సోదరులు అందరికీ విజ్ఞప్తి నాది. ఇది గుర్తించి మీరందరూ ఆవులు పెట్టడానికి ట్రై చేయండి. మనం ముందుకు వద్దాం. ఎవరో సాయం చేస్తారు, ఎవరో హెల్ప్ చేస్తారు అనేది వద్దే వద్దు మనకు. మనం ఏంటి, మనం మన కుటుంబం సేఫ్. మనం మన కుటుంబం ఎప్పుడైతే సేఫ్ ఉందంటే మనం పండించిన పంటను కూడా నలుగురికి ఆరోగ్యం సేవ్ చేస్తాం. అట్లా ప్రతి ఒక్కరు ఇట్లా నలుగురు నలుగురు వేసుకుంటూ పోతే దేశం గొప్పగా బలంగా తయారవుతుందని నా కోరిక అండి. ఇది ఖచ్చితంగా గోవును కాపాడితే.